నమస్తే. అయితే ప్రధానంగా మనకి ఏంటంటే ఒక రైతు అడగడం జరిగింది, అన్న నేను గత 2-3 సంవత్సరాల నుంచి ఖరీఫ్లో మొక్కజొన్న సాగు చేస్తా ఉన్నా, మళ్ళా రబ్బీలో కూడా మొక్కజొన్న వేస్తా ఉన్నా, ఈ సంవత్సరం కూడా వేయాలనుకుంటున్నా, వేయొచ్చా లేదంటే వేరే పంట వేసుకోవాలని చెప్పేసి అడుగుతా ఉన్నాడు అనమాట. సో వాళ్ళకి చెప్పే విషయం ఏంటంటే మనము ముఖ్యంగా మొక్కజొన్న పంట అనేది చాలా ఎక్కువ మొత్తంలో భూమిలో నుంచి పోషకాలు తీసుకునే మొక్క అన్నమాట. సో మనం పంట మీద పంట మొక్కజొన్న వేస్తూ ఉంటే దిగుబడి తగ్గిపోతుంది. దాంతోపాటు ఇంకోటి ఏంటంటే మన భూమిలో సారం కూడా తగ్గిపోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఖరీఫ్లో మొక్కజొన్న వేసి మళ్ళీ రబ్బీలో కూడా మొక్కజొన్న వేస్తే ఖచ్చితంగా మన భూమి అనేది సుభిక్ష తగ్గిపోతుంది, భూమి దెబ్బతింటుంది అనమాట. సో ఇలాంటి సందర్భాల్లో మీరు ఖరీఫ్లో మక్క వేస్తే మళ్ళీ రబ్బీలో ఎలాంటి పంట వేయాలని కూడా అడగడం జరిగింది. సో ఆ రైతుకు చెప్పే విషయం ఒకటేనమాట, ఖచ్చితంగా మీరు మక్క వేసిన తర్వాత పంట మార్పిడి అయితే చేయండి. అందులో ముఖ్యంగా మీరు ప్రధానంగా ఎంచుకునేది ఉన్నదైతే ఖచ్చితంగా ఈ శనగ పంట అనేది చాలా బాగుంటుంది అనమాట. మీకు వాటర్ గిన్నె ఎక్కువ ఉంటే ఈ డాలర్ అనేది మనకు డాలర్ చెనా అనేది చాలా బాగుంటుంది, రేట్ కూడా బాగుంటుంది, మనకు దిగుబడి పరంగా కూడా బాగానే వస్తుంది అనమాట. ఇందులో మనము డాలర్ చెనా కనుక పెంచుకుంటే మీకు ఖచ్చితంగా వాటర్ అనేది అవసరం అవుతుంది. సో ఇందులో మీకు ఫులే కృప అనేది బాగుంటుంది డాలర్ చెనాలో. అదే మీకు వాటర్ కొద్దిగా తక్కువ ఉన్నది అనుకుంటే మీరైతే జాకీ 9218 అనేది వేసుకోవచ్చు. ఆ తర్వాత ఫులే విక్రమ్ అనేది వేసుకోవచ్చు అనమాట. వాటర్ చాలా తక్కువ ఉన్నది అనుకుంటే కేవలం ఒక తడి కూడా నేను ఇయ్యలేను, మామూలుగా భూమిలో ఉన్న తడితోనే పండాలనుకుంటే మీకైతే రాజ్ విజయ్ అనే సీడ్ అయితే బాగుంటుంది అనమాట. సో ఇట్లయితే మీరైతే శనగ పంట అయితే ఎంచుకోవచ్చు. శనగ కూడా మంచి రేట్ అయితే ఉంటుంది, 5,000 నుంచి 6,000, 6,500 వరకు అయితే ఉంటుంది. సో సాధారణంగా లాస్ట్ ఇయర్ అయితే మనకు 5,500, 6,000 వరకు అయితే రేట్ అయితే ఉండే. మనం దిగుబడి పరంగా చూసుకున్నట్లయితే దిగుబడి అయితే మనకు 6 కుంటాలు, 7 కుంటాలు, 10 కుంటాలు కూడా పండించవచ్చు. సో దీంట్లో మనము మేనేజ్మెంట్ సరిగ్గా చేస్తే, డిస్టెన్స్ మెయింటైన్ చేసి మంచి మేనేజ్మెంట్ చేస్తే ఖచ్చితంగా మీకు దిగుబడి కూడా 10 కుంటాల వరకు కూడా తీయొచ్చు అనమాట. మనం టోకన్ అదైతే మనకు సీడర్ ఉంటుంది కదా, సో సీడర్తో వేసి డిస్టెన్స్ కరెక్ట్ ఎక్కువ కొంచెం కొంచెం డిస్టెన్స్ ఎక్కువ పెడితే మంచి దిగుబడి అయితే సాధించవచ్చు. ముఖ్యంగా శనగ పంట అనేది నల్లరేగడి భూమిలో చాలా బాగా వస్తుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా వాటర్ ఉన్నా లేకున్నా మీరైతే ఎంచుకోవచ్చు శనగ పంట అనేది. శనగ పంట అయితే మనకు బాగుంటుంది. కాబట్టి మీరు ఖరీఫ్లో మొక్కజొన్న వేస్తే ఖచ్చితంగా రబ్బీలో మీరైతే శనగ పంట ఎంచుకోండి, చాలా బాగుంటుంది. సో ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you.